ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగం అయితే పెరిగింది. కాకపోతే చాలామంది ఇంకా ఈ ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించుకోకపోవడానికి కారణం ఏంటి అంటే కొంతమంది, ఎందుకంటే స్టార్టింగ్తో పోలిస్తే ఇప్పటివరకు చాలా పెరిగింది, ఎక్కువ ఛార్జింగ్ స్టేషన్లు ప్రాబ్లం. మామూలు పెట్రోల్ డీజిల్ వెహికల్స్తో బయటికి వెళితే ఈజీగా మనకి హైవే మీద పెట్రోల్ బంకులు ఉంటాయి, పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ పెట్రోల్ బంకులు ఉంటాయి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అదే ఛార్జింగ్ స్టేషన్లు ఎక్కడుంటాయో ఏంటో తెలియక లాంగ్ డ్రైవ్ చేసే వాళ్ళు ఆ కార్లు లోకల్కే తప్ప లాంగ్ డ్రైవ్కి ఉపయోగపడవని చాలామంది తీసుకోవట్లేదు. ఈ నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. డెబ్బై రెండు వేల మూడు వందల ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించి ఒక రెండు వేల కోట్ల రూపాయలు కూడా వెచ్చిస్తోంది. ప్రభుత్వ కార్యాలయాలు, నివాస సముదాయాలు, ఆసుపత్రులు, విద్యా సంస్థల్లో కూడా ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు నెలకొల్పేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలకు, ఛార్జింగ్ పరికరాలకు వన్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తామని కూడా చెప్తోంది. ఈ ఛార్జింగ్ స్టేషన్లన్నీ ఎవరైనా స్వేచ్ఛగా వినియోగించుకోవచ్చు. అలాగే రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, రిటైల్ అవుట్లెట్లు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల బస్ స్టాండ్లు, మెట్రో స్టేషన్లు, మున్సిపల్ పార్కింగ్ స్థలాలు, నౌకాశ్రయాలు, టోల్ ప్లాజాలు, జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలు, ఇక్కడైతే మౌలిక సదుపాయాల వ్యయాలపై ఎయిటీ పర్సెంట్, ఈవీ పరికరాలపై సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ అయితే అందుతుంది. నగరాల్లోని ముఖ్య రహదారులు, షాపింగ్ మాల్స్, మార్కెట్ కాంప్లెక్స్ల్లో జాతీయ రహదారుల వెంబడి ఈ ఈవీ మౌలిక వసతులు కల్పించే మొత్తంలో ఎనభై శాతాన్ని సబ్సిడీగా కూడా ఇవ్వబోతున్నారు. అలాగే బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్లు, అంటే బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్ మౌలిక వసతుల వ్యయాలపైన ఎయిటీ శాతం సబ్సిడీ కూడా ఇస్తారు. అలాగే ఈ ప్రాజెక్ట్ అమలు ఏజెన్సీగా Bharat Heavy Electricals Limited B E L ఇది వ్యవహరించబోతుంది. నిజంగా ఇది అతిపెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి, అతిపెద్ద వెసులుబాటు కూడా. అంటే ఆ ఎలక్ట్రిక్ వెహికల్ మెయింటైన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఛార్జింగ్ బాధ ఏంటి అనేది. ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలి, అలాగే హై కెపాసిటీ పెట్టాలి. ఏదో ten kilo watt, twenty kilo watt ఇవి పెడితే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఎందుకంటే అక్కడ గంటల తరబడి వేచి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు చాలామంది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలన్నా మధ్యలో సూర్యాపేట దగ్గర ఒక స్టేషన్ ఉంటుంది, అది హెవీ అనమాట. అది సిక్స్టీ what ఎంత ఉంటుంది, దా అది ఎక్కువ త్వరగా అవుతుంది ఛార్జింగ్. బస్సులు కూడా అక్కడే ఛార్జింగ్ పెడతారు, వెహికల్స్ కూడా అవే, ఫోర్ వీలర్స్ ఏదైనా సరే. అదే దాదాపు వన్ అవర్ వరకు పడుతుంది ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి. అంటే వన్ అవర్ అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా కాస్తంత హెవీది పెడితే ఒక ట్వంటీ మినిట్స్లోనో థర్టీ మినిట్స్లోనో ఫుల్ ఛార్జింగ్ అయ్యేలా పెడితే అంటే ఇక్కడ సమయం కూడా ఆదా అవుతుంది. లేదు అంటే ఈ ఛార్జింగ్ కోసమే ఒక గంట అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. దాంతో అక్కడ ఏదో రెస్టారెంట్లు, కెఫేలు అయ్యి ఉంటాయి, మళ్ళీ అక్కడ కూర్చోవడం అదొక అదనపు ఖర్చు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి కాస్తంత ఇబ్బంది అయితే పడతారు. అదే పూర్తిగా ఈ సౌకర్యం కనుక ఇలాగ అందుబాటులోకి వస్తే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకోవడానికి ఇష్టపడతారు.